హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు. ఈ రోజైతే మేము జట్టీకి వెళ్ళాము, అంటే ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు సంక్రాంతి టైం వల్ల మనకి ఫిషింగ్ హార్బర్లో అంత రద్దీ లేదు, కానీ నార్మల్ టైంలో అయితే చాలా రద్దీగా ఉంటుంది. మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే ఇప్పుడు కనిపిస్తుందంతా బయటనమాట, జట్టి బయటన. ఇదైతే మనకి జట్టి ముందుకు అలా లోనకి వెళ్తుంటే మనకి చేపలు షాప్స్ ఇవన్నీ కనబడతాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి చేపల షాప్. చూసారు, జట్టీలోని పెద్ద పెద్ద షిప్స్ అన్నీ మనకు కనిపిస్తాయి. ఇవన్నీ మనకి షాప్స్ అనమాట. సంక్రాంతి వల్ల ఎవరు షాప్స్ అయితే తెరవలేదు. ఇప్పుడైతే మనం చేపలు చూద్దాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ చేపలే, కానీ ఆ చేపల పేర్లు ఏంటో నాకు తెలియదు. ఇవైతే ఎండినత్తళ్ళు, రొయ్యలు ఇవన్నీ ఉన్నాయి. మంచి మంచి చేపలన్నీ ఉన్నాయి. మనకి వీధిలో వచ్చి మనకి వీధిలో వచ్చి అమ్ముతారు కదండి చేపలు, అవైతే చాలా ఎక్కువ రేట్ చెప్తారు. అదే మనం జట్టీకి వచ్చి కొనుక్కుంటే మనకి చాలా తక్కువ రేటుకే వస్తాయి వీధిలో కొనిన దానికన్నా. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మీకు ఎండు చేపలే కనబడతాయి. రొయ్యలు ఇవన్నీ రకరకాల చేపలు అనేవి చాలా ఉన్నాయి. చూసారు, ఇక్కడ పోగులేసి అమ్ముతున్నారు, వాటా కింద అమ్ముతున్నారు ఇవైతే. ఇప్పుడు మీకు కనిపిస్తున్నవి ఎండు రొయ్యలు. ఎండు రొయ్యల్లో కూడా మూడు రకాలు ఉన్నాయి. అలాగే నెత్తళ్ళు ఉన్నాయి, పచ్చి సావళ్ళు ఉన్నాయి, ఇలా చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవి పచ్చి సావళ్ళు అంటారు. మేము అవే తీసుకున్నాము. మీకు కనిపిస్తుంది కదా పాముల్లాగా ఉన్నాయి. నేనేమో పాములు అనుకున్నాను, కానీ అవి కూడా ఎండు చేపలేనంట. అదొక వెరైటీ అంట. ఇదిగోండి రొయ్యలు ఉన్నాయి. చాలా రకాలైతే చాలా ఉన్నాయి మనకి జట్టీలో. బోల్డ్ రకాల చేపలు కనబడతాయి, మనకు తెలియనివి కూడా ఉంటాయి అక్కడ. ఇక్కడ టబ్బులో వేసి అమ్ముతున్నారు కదా, అవన్నీ ఎండు రొయ్యలు అన్నమాట. ఇదిగోండి, ఇవైతే పచ్చి సావళ్ళు. మొత్తం స్టాల్స్లో అన్నీ మనకి ఎండు చేపలే కనబడతాయి, అన్నీ ఎండిపోయినవే ఉంటాయి. ఇదిగోండి, ఎండు నెత్తళ్ళు అంటూ, పాము చేపలు అంటూ చాలా చేపలు అయితే ఉన్నాయి. నాకు కొన్ని పేర్లు తెలియదు, అందుకే సన్నంగా ఉన్న వాటికి పాము చేపలు అని పేరు పెట్టాను. ఇవైతే పచ్చి సావళ్ళు అంటారు. పో మనకి వాటా వాటా కింద అమ్ముతున్నారు. బాగున్నాయి చేపలన్నీ, బాగున్నాయి. పప్పుచారులోకి చాలా బాగుంటాయి వేపుకొని తింటే. ఇవైతే ఇంకా పచ్చిగా ఉన్నాయి. మనమైతే ఇంకా ఇవైతే ఇంకా ఎండిపెట్టి అమ్ముతారు. ఇదిగోండి, ఇదే తునా ఫిష్ అనుకున్నాను, కానీ ఇది తునా ఫిష్ కాదంట. ఏదో పేరు చెప్పారు కానీ మర్చిపోయాను. ఇవైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి కూడా మనకు అమ్ముతున్నారు. ఇదిగోండి, ఇవే పాము చేపలు అని పేరు పెట్టాను నేను, ఎందుకంటే అవి సన్నంగా ఉన్నాయి. ఇవి మళ్ళీ పచ్చి సావళ్ళే. ఇవి చిన్న చిన్నవి భలే ఉన్నాయి చేపలు మాత్రం. ఇవైతే మా అమ్మగారు అక్కడ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే అవి ఏం చేపలు అని చెప్తున్నారు, కానీ వాయిస్ మ్యూట్లో ఉండడం వల్ల వాయిస్ రికార్డ్ చేయలేకపోయాను. ఇవైతే చా అంటే గులివిందలు అని చెప్పారు, పచ్చి సావళ్ళు అని చెప్పారు. నాకు అంతవరకే గుర్తున్నాయి, ఎందుకంటే ఇప్పుడు దాకా రిపీట్ చేసిన పేర్లు అవే. నాకు నాకు చిన్న చేపల పేర్లు అయితే గుర్తులేవండి. అసలు వీడియో తీసినప్పుడు మ్యూట్లో పెట్టడం వల్ల వాయిస్ రికార్డ్ అవ్వలేదు, అది నాకు తెలియలేదు, చూసుకోలేదు కూడా. అయితే ఇవైతే ఎండు రొయ్యలు అనమాట.
ఇలాంటి మూడు రకాలు ఉన్నాయి మనకి, నాలుగు రకాలు ఉన్నాయి. కొంచెం పెద్దవి ఉన్నాయి, కొంచెం చిన్నవి ఉన్నాయి, దానికంటే చిన్నవి కూడా ఉన్నాయి. చూసారు, ఇవి చిన్నవి అనమాట. ఇవి మనకి ఫ్రైస్లోకి లేదా గుడ్లు పులుసులోకి చాలా బాగుంటాయి. ఇంకా మనం జట్టి లోనికి వెళ్తుండగా మనకు చాలా చేపలు అయితే కనబడుతున్నాయి. చూసారు కదా, ఇవన్నీ పచ్చ సావళ్ళు ఎలా వేసి ఎండబెట్టారో. ఇదంతా మనకి జట్టి లోనికి వెళ్తున్నప్పుడు మనకి ఇవన్నీ కనబడతాయి. అలాగే పెద్ద పెద్ద షిప్స్ ఇవన్నీ కనబడుతున్నాయి. చూ చూస్తున్నారు కదా. సంక్రాంతి టైం వల్ల ఎవరు బీచ్లోకి అయితే వెళ్ళట్లేదు. షిప్స్ అందుకే అన్నీ ఇక్కడే ఉన్నాయి, మనకు కనబడుతున్నాయి క్లియర్గా. సో మీరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తానంటే మన ఛానల్కి ప్రతి సబ్స్క్రైబ్ అనేది చాలా ఇంపార్టెంటే. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చేపలు పెద్ద చేపలు అన్నీ ఎండబెట్టి ఇక్కడ పెట్టారు. ఇదిగోండి, ఇవన్నీ మనకి వాటా వాటా కింద అమ్ముతారు. ఇక్కడ చింటూబాయ్ అయితే కాపలాగా ఉన్నాడు. కాకి తిందామన్న మామ కాపలాగా ఉంది. మనకి ప్రతి స్టాల్స్లోనే చేపలు అనేవి బాగా కనబడతాయి, అన్నీ ఎండిపోయినవే ఉంటాయి ఎక్కువ శాతం. చూస్తున్నారు కదా, ఇవన్నీ స్టాల్స్. మనకి జట్టీలోకి వెళ్తే మనకి బోల్డ్ చేపలు దొరుకుతాయి. అంటే మనకు తెలియని వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద రొయ్యలు, టైగర్ ప్రాన్స్ అంటారు కదా, ఇవేనండి. ఈ రొయ్యలు కొనాలంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాలి. మీరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఇంక ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. Thank you.